ఈ ఏరియాలో అక్కడ ఒక ఆడిటోరియం అనేది చిన్నది కట్టుకున్నారు, కానీ ఈ ఏరియాలోనే వీళ్ళు మామూలు పర్ఫామ్ చేస్తూ ఉంటారు.
ఈవెంట్ అంతా కూడా అంటే పండారు ఏమైనా వేస్తారా సార్?
ఈవెంట్ ఇక్కడ చేస్తుంటారు. అవన్నీ నేను చేసిస్తాను. అవన్నీ వాళ్ళు వాళ్ళు ఇంతకుముందు చాలా చిన్న స్థాయిలో చేసేవాళ్ళు.
మామూలుగా వేస్తారు కదా.
షామియానా వేసుకుంటాను నేను.
We will do it in a big way. The the it will reflect the Isha Foundation.
Okay
You leave it to me. మీకు ఏం కావాలి చెప్పండి, I will provide it.
Okay.
మీరు కాన్సెప్ట్ చెప్పండి నాకు.
సో ఈ ఏరియాలో ఈవెంట్ జరుగుతుంది బేసిక్గా.
ఇంకా ఇంకా చాలా ఉంది అది లోపలికి వెళ్తే. మామూలుగా జనరల్గా ఇట్లే పోదామా?
ఆ, ఇట్లే ఉంది.
ఇప్పుడు ట్రీ వచ్చేసి అది సార్, అది ట్రీ అది ఇప్పుడు ఆ ఫెన్స్ చేశారు కదా, అదంతా ట్రీ లోపలికి ఎయిట్ అండ్ హాఫ్ ఏకర్స్ అది.
మొత్తం అంతా దాన్ని కవర్ చేసింది
ఫారెస్ట్ వాళ్ళు టేక్ ఓవర్ చేశారు కదా, ఇదంతా ఫారెస్ట్ ఏరియాని, reserve forest area, notified area.
forest. So deer park ఎక్కడ?
ఇక్కడ ఉన్నాయి కానీ మనం ఇప్పుడు కొత్తది ప్రపోజలు నిన్న చేయించినాను, అంటే ప్రపోజల్ కాదు, ఆల్మోస్ట్ శాంక్షన్ చేయించినాను.
లేదు, చిన్నది.
ఒక పదహారు ఎకరాలు పైన ఫారెస్ట్ ఏరియా ఇది ఉంది, దాంట్లో ఈ బొటానికల్ గార్డెన్ ప్లాన్ చేసిన.
మేము ఇక్కడ చిన్న స్టేజ్ ఏర్పాటు చేసి ఇక్కడ నుంచి కథ చెప్తాను. ఇక్కడ కూర్చుంటారు.
ఎంత ఎంత సైజు స్టేజ్?
సైజు ఇరవై ఐదుకి ఇరవై ఐదు,
ఇరవై ఐదు వెడల్పు, ఇరవై ఫోటో.
ఇరవై ఐదు వెడల్పు, ఇరవై
అంటే మార్నింగ్ మూడు రోజులు అది స్టేజ్ అట్లాగే ఉంటుంది.
స్టేజ్ అట్లే అట్లే ఉంది.
అంటే మధ్యలో భజనలు అలాంటివి ఏమైనా చేస్తుంటారా?
ఆ, పగలు ఎవరన్నా భక్తులు వచ్చేవాళ్ళు వాళ్ళ వాళ్ళే కూర్చుని మైక్ పెట్టి మైక్ సెట్ చేసి పెట్టింటాము అక్కడ.
వాళ్ళ ఓన్గా కూర్చొని వాళ్ళు చేసుకొని వెళ్ళిపోతారు.
వాళ్ళంతా వాళ్ళే కూర్చొని చేసి పోతాను. నైట్ మాత్రం అమ్మవారి జీవిత చరిత్ర కథ చెప్తారు. నైట్ తొమ్మిది నుంచి తెల్లారే ఆరు వరకు.
తెల్లారి అంటే అన్ని గంటలు మీరు స్టోరీ ఉంటుందండి?
ఆ, ఉంటుంది. మధ్య మధ్య మనం పెట్ట కథలు అట్లా ఇట్లా మామూలుగా చేస్తారు.
మామూలుగా ఈ ఆడిటోరియం మీద వాడేవాళ్ళు ఇల్లు అన్నదానం, అది మీరే
అన్నదానం. అన్నదానం.
ఆ రోజు చేస్తారా సార్ అన్నదానం?
చేద్దాం. ఏదో చేస్తూ మనం వాళ్ళు చాలా అన్ఆర్గనైజ్ సెక్టర్లో చేస్తారు.
ముందు చేస్తున్నారు.
ఈ ప్లేస్ అంతా మనం ట్రీట్ చేసుకుందామండి.
ఓకే
మీకు నాకు థీమ్ చెప్తే మీకు ఎట్లా కావాల్సింటే నేను చేయించి పెడతాను.
ఓకే.
హండ్రెడ్ పర్సెంట్ ప్రొఫెషనల్ అప్రోచ్లోనే చేద్దాం, ఎక్కడ కాంప్రమైజ్ ఏమయ్యేది అవ్వదు. Will provide everything for you. The lighting, sound system, entire thing will provide. Even if you have a consultant, you give us the point of contact, will coordinate with them only.
ఆ, రథం అనేది ఇక్కడ ఎట్లా తిరుగుతుంది సార్?
ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే రథాన్ని అమ్మవారి గుడి అక్కడ గుడి దగ్గర నుంచి మొదలు పెట్టేసి చిన్నది అది చాలా చిన్నది పట్టుకొని ఊర్లో తిప్పుతారు ఇట్లా ఎక్కడెక్కడ తిప్పుతారు మీరు.
చిన్న చిన్న
మూడు విలేజ్లు ఉన్నాయి, మూడు గూటువేలు, ఎగుగుటువేలు, మరి మనం
మూడు ఎగువటి వేలు, దేవగుటి వేలు, మరి
చిన్న పక్కన చిన్న చిన్న విలేజెస్ ఉన్నాయి.
ఎంత డిస్టెన్స్ ఉంటుంది సార్ అది?
ఒక కిలోమీటర్ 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 లోపల
వన్ కిలోమీటర్ వస్తుంది టోటల్.
మూడు విలేజెస్ ఒక కిలోమీటర్.
కిలోమీటర్ లోపలే.
ఓకే. ఎంత అంటే విలేజెస్లో ఎంతమంది ఉంటారండి పాపులేషన్?
పాపులేషన్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ అట్లా మొత్తం ఇది ఫ్యామిలీస్ ఉంటాయి.
ఫ్యామిలీస్.
ఆ.
అంటే ఒక్క విలేజ్ లో
మూడు
మూడు కలిపి.
మూడు విలేజెస్ కలిపి ఫైవ్ హండ్రెడ్ ఫ్యామిలీస్
మూడు కలిపి
ఆ.
అవుతాయి.
సో శివుడికి గుట్ట దగ్గర ఒక శివాలయం ఉందన్నారు.
అక్కడ
అంటే ఇప్పుడు అమ్మవారు ఓకే, ఇటువైపు ఉన్నారు.
లోపల.
అక్కడ పోతే శి- అది కూడా కనపడుతుంది.
ఇప్పుడు అదొకటి శివాలయం చిన్న ఊరికి మన కలెక్టర్ గారు అప్పట్లో కట్టించారు అది. మన టీటీడీ వాళ్ళు టేక్ ఓవర్ చేసిన తర్వాత వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఒకటి కట్టారు పైన, దానికి కూడా రోడ్డు వేస్తున్నారు కొండ మీద.
ఓకే.
అది బాగా అది పర్లేదు, బాగానే ఉంది.
ఇది ఈస్ట్ వైపు ఉంటుందండి గుడి? ఏ దిశ వైపు ఉంటుంది గుడి?
మొహం east, east facing, east
ఈస్ట్కే east facing
East facing. అమ్మవారు ఈస్ట్ ఫేసింగ్
east
east facing
ఉంటుంది.
facing.
అక్కడ గుట్ట మీద స్వామి
అక్కడ మీద అది West face లోపలికి.
west west facing. అంటే మీరు ఆల్మోస్ట్ మీరు కోయంబత్తూర్లో ఏదో కట్టారు కదా లోపల
ఇక్కడ నుంచి అక్కడికి ఎంత దూరం ఉంటుంది? అవును.
అమ్మవారి గుడి, అదే కాన్సెప్ట్లోనే మినియేచర్ కట్టున్నారు అంతే వాళ్ళు నాకు తెలిసి. అంటే పెద్దది కాదు, హాలోనెస్ అది some sort of meditation center కింద ట్రీట్ చేయొచ్చు.
ఓకే ఓకే.
The concept is such, maybe there is people they don't understand. మీరు ఈషా ఫౌండేషన్లో కోయంబత్తూర్లో కట్టారు కదా ఒకటే లింగభైరవి, అదే టైప్లో కొద్దిగా మామూలుగా అంత స్థాయికి కాకుండా అ- అదే కాన్సెప్ట్తోనే కట్టున్నారు.
లింగభైరవి. ఎంత డిస్టెన్స్ ఉంటుందండి ఇక్కడ నుంచి అక్కడికి?
దగ్గరే నడవచ్చు,
ఒక
పైకి వెళ్ళొచ్చు అండి, వెళ్ళొచ్చు, పైకి వెళ్ళొచ్చు, వెళ్ళొచ్చు, విజిట్ చేయొచ్చు. రండి టెంపుల్ పైన ఒక స్తూపం ఉంది,
పైన.
ఓకే. అంటే అరు అరుణాచలంలో చేసిన.
దానికి ఒక ప్రత్యేకత ఉంది సార్. అక్కడ ఫస్ట్ ఈశ్వరుడు తపస్సు చేశారనేటువంటి చరిత్ర సార్. అందుకే ఈశ్వరమల అని వచ్చింది.
ఈశ్వరమలకొండ.
అవును సార్. కానీ ప్రజెంట్ నరసింహస్వామి ఉన్నారు అక్కడ. టూ సైడ్ వెళ్ళడానికి మనకు మినహాయింపు దారి కూడా ఉంది సార్. కానీ దారి లేదు సార్. ఏదో అవ- అవస్థలు వీళ్ళు వెళ్తున్నారు. దానికి పైకి చుట్టూ పదహారు గ్రామాల వాళ్ళు సుభిక్షంగా ఉండాలనేది ఏరువాక సాగు మొదలవుతానంటే ఒక ఊరు వాళ్ళు సార్ వచ్చి జ్యోతి వెలిగిస్తారు సార్. ఇక్కడ వెళ్ళడానికి ఇబ్బందిగా ఉంటుంది సార్. అందుకే సార్ దానికి ఒక్కసారి ఆ రహదారిని మనం పునర్నిర్మించినట్టయితే ఇబ్బంది లేకుండా ఇక్కడ వచ్చేటువంటి పర్యాటకులు కూడా అక్కడికి వెళ్తారు సార్.
ఏం ఏం ప్రాబ్లం ఉంది దాంట్లో?
దారి మినహాయింపు ఉంది కానీ దారి లేదు సార్.
కాళ్ళు కాళ్ళు నడకన పోవాలి సార్.
దారి.
లేదు సార్.
కొండ చాలా పైకి
అంటే
అంటే వన్ మీటర్ ఏమో
కష్టం
ఎడ్జ్ పాయింట్
మినహాయింపు ఉంది.
మూడు అడుగులు దారి.
మూడు అడుగులు దారి ఉంది.
ఉన్నాయి.
దాంట్లో ఊరికే కాళ్ళు కాదు.
అంటే ఏం కావాలి, పిచ్చింగ్ ఉండేటట్టు నడిచేది.
అంతే, పిచ్చింగ్ మాత్రమే, చేసే కాదు.
స్టెప్స్ సార్, ఎక్కడ దాకా వెళ్తుందో అక్కడ దాకా మట్టి రోడ్డు వేసుకోవచ్చు సార్. పోని చోట స్టెప్స్ వేస్తే చాలా బాగుంటుంది సార్.
స్టెప్స్.
అక్కడ పోయేస్తే మళ్ళీ వర్షం కూడా పడుతుంది.
ఇప్పుడు రిజర్వ్ ఫారెస్ట్ ఉంది, అది
లేదు సార్.
వాళ్ళు అలౌ చేయాలి కదా నీకు.
అంటే మనకు మూడు అడుగులు ఉంది
మూడు అడుగులు మినహాయింపు.
మూడు అడుగులు మూడు అడుగులు మూడు అడుగులు
మినహాయింపు
త్రీ ఫీట్ ఖాళీ బాట అని ఉంది.
మినహాయింపు ఉంటుంది.
టెంపుల్కు పైన ఇరవై రెండు సెంట్లు మినహాయింపు ఉంది. ఒక సైడు దారి అని ఉంది కానీ దాని మినహాయింపు లేదు. ఒక సైడ్ మాత్రం మూడు అడుగులు నాలుగు అడుగులో ఉంది సార్
చంద్రనగర్లో
సార్ సార్
మినహాయింపు సార్.
అది వీళ్ళకి ఎవరికి చెప్తారు? పిఆర్ఓలో చెప్తారా? రోడ్ ఎస్టిమేషన్ ఇవ్వండి, స్టెప్స్ లేదు పిఆర్ఓలో చెప్పండి, పిఆర్ఓలో చెప్పి చేయించండి, ఎస్టిమేషన్ చేయించండి.
లోకల్ ఇక్కడ వచ్చిన వాళ్ళు అట్నే ఎక్కుతున్నారు సార్ ఇప్పుడు కూడా.
అలా చేయిద్దాం.
పోయి
రాజు అనుకుంటే కొరడా దెబ్బలు కొదవలేదు.
సార్ తప్ప
ముఖ్యమంత్రి గారు, నేను కాదు ముఖ్యమంత్రి గారు అనుకున్నారు కాబట్టి మనం ఎంత చిన్నోళ్ళము.
కాదు సార్, మాకు మీరు ముఖ్యమంత్రి సార్ కాదు, ముఖ్యమంత్రి అక్కడ ఉన్నా మాకు మీరే సార్ బిగ్ బాస్,
కొండపైకి ఎక్కినామంటే ఒక అరవై డెబ్బై కిలోమీటర్ సరౌండింగ్ కనపడుతుంది.
ఆయన చేయాల్సిందే కదా,
మీరే
అరవై డెబ్బై కిలోమీటర్ సరౌండింగ్ కనపడుతుంది ఆ
చెప్తాను.
మీరు అనుకుంటే అన్న అవుతుంది, మరో మరో అరుణాచలం అవుతుంది సార్.
కొండపైకి ఎక్కిన.
అంత కాలేము కానీ అదే స్థానం ఉంటుంది, జరుగుతుంది. తిరుపతి
అక్కడ దీపం వెలిగిస్తే మూడు రోజుల తర్వాత వర్షం ఖచ్చితంగా పడుతుంది సార్.
ఖచ్చితంగా సార్, అక్కడ ఉంటే వర్షం పడుతుంది సార్.
వర్షం పడుతుంది.
కొండకు పోవాలన్నప్పుడు కూడా మూడు రోజుల ముందే వర్షం పడితే ఆ దొనలో నీళ్ళు తీసుకొని
ఆ రోజు నీళ్ళు ఉంటాయి సార్, దొన కొట్టించారు పూర్వము దాంతో.
మనం మొక్కుబడి చేసుకుంటాం సార్ పలాని వారం అని, ఖచ్చితంగా వర్షం పడి ధ్వని నిలుస్తుంది సార్.
మళ్ళా కొండకు పోతాం.
ఇదా సరే, whatever the extent is available.
Including twenty one point nine four acres sir total.
మీరు దాంట్లో నాకు థీమ్ చెప్పండి. ఇప్పుడు కృష్ణదేవ విగ్రహం ఉందే, ఇక్కడ ఒక కూర్చునేటట్టు ఆ ఏరియాలో కొద్దిగా అంబియన్స్ క్రియేట్ చేసేటట్టు, మరి కేవలం లాన్ కాదు,
లేదు లేదు flower flower
Rose garden, hibiscus garden,
flower garden ఏదైనా ఒకటి పెట్టండి.
హైబిస్కస్ రోజు
flower garden,
ఉమ్.
Only two maximum two feet height వచ్చే ప్లాంట్స్. ఆ ఫ్యామిలీ
అది ఇప్పుడు ఇమీడియట్గా జరిగితే చేయించేసింది పండుగలు. అదొక ఏరియా, అదొక ఏరియా చేయించేసి
ఒకే కొద్దిగా ట్రీ మన చిన్న చెట్లు ఉన్నాయి సార్, దానికి కొంచెం కొద్దిగా లైట్స్ పెడితే దాన్ని ఆటోమేటిక్ చేంజ్.
చేయండి కొద్దిగా అది. ఈ- ఇప్పుడు దీనికి మీరు ఇంకొకటి, ఇప్పుడు ఉన్న శివరాత్రికి మీరు చేయగలిగితే ఈ లైట్ the ambience create చేయడము మీకే కాంట్రాక్ట్ ఇస్తాం, ఫ్రీగా కాదు. కాదు కాదు, ఫ్రీగా కాదు చెప్తున్నా. Let it be on turnkey basis. నాకు చేసి పెడతారంటే చేసి పెట్టండి. Other things will take care of. ఇప్పుడు వాళ్ళకు స్టేజు, సౌండ్ సిస్టమ్ ఇవన్నీ మేము చూసుకుంటాం. ఈ లైట్ అంబియన్స్ క్రియేట్ చేయడం మీరు కోఆర్డినేట్ చేస్తే పర్ఫెక్షన్ వస్తుంది. See, they don't know what sort of lighting will go with good with the trees.
canopy.
అవి కూడా ఉంటాయి కదా, మీ ట్రీస్ కలర్స్ మ్యాచ్ కావడము, ట్రంక్ కలర్ మ్యాచ్ కావడము, ఆ రిఫ్లెక్షన్. మీకు ఎవరైనా ఉంటారు? You know this a forest area అంతే కదా?
పవర్ పవర్ ఏం ప్రాబ్లం లేదు సార్.
లేదు లేదు, అవన్నీ మేము ప్రొవైడ్ చేస్తాం. పవర్ది అవన్నీ కూడా మేము చూసుకుంటాం.
అంటే ఇది టైం చాలా తక్కువ ఉంది.
ఏంటైంది తక్కువ ఉందండి? పద్నాలుగో తారీఖు, ఈరోజు నాలుగు.
ఫిఫ్టీన్త్
వ్యాలంటైన్స్ అనిపిస్తుంది.
ఇలా ఫోర్టీన్త్ వ్యాలంటైన్స్ డే కట్టినాం
దానికి లైటింగ్ లైటింగే కదా నేను అడుగుతుంది, వేరే అడగలే. ఆ ఏరియా తప్పితే ఇంకేం అడగను మిమ్మల్ని. మళ్ళీ చేయండి నాకు అది కాన్సెప్ట్, దాని పండగ తర్వాత చేయండి, ఆ కాన్సెప్ట్ పండగ తర్వాత చేయండి. ఇది ఒకటి చేసి పెట్టండి, ఆ ఏరియా ఒకటి చూసి లైటింగ్ ఒకటి మాకు. ఇప్పుడు మీకు ఈ ఎంటైర్ this area దీనికి అంబియన్స్ లైటింగ్లో మీరు ఎట్లా క్రియేట్ చేస్తారు చూడండి, అదొకటి చేసి పెట్టండి నాకు. అది శ్రీకృష్ణదేవరాయలు అదైతే ఈ టూ డేస్లో చేస్తారని చేసేయండి. ఎందుకంటే ఈ సెవెంత్ ఏదో ఓపెనింగ్ పెట్టుకున్నారు,
అవును సార్, కృష్ణదేవరాయ.
రేపు ఎల్లుండి,
ఈ సెవెన్
సెవెంత్ సార్.
రేపు లేదు ఎల్లుండి.
Two days
మీకు వీలైతే చేయండి, it's not a compulsion. చేయగలిగితే వాళ్ళకి మంచి, వాళ్ళకి సంతోషపడతారు. అంటే వీళ్ళకి మోజు ఎక్కువ కృష్ణదేవరాయలు అంటే. నేను అదే చెప్పిన, కృష్ణదేవరాయల కంటే ఉండిలేదు, అది మనం చూద్దాం, అన్నీ మిక్సప్ చేయదు, అది పెద్ద పనిలే, ఇప్పుడు అయ్యేది కాదు.
కొండపైన వస్తుంది.
అయ్యే పనులు చూడు ఫస్ట్, ఈ ప్రోగ్రామ్ ఏదో బాగా చేసేటట్టు చూడు.
Seventh opening.
అవును, అందుకనే చెప్తాను నేను, మీరు అడగలే నేనే చెప్తాను.
అవును సార్, మంచి మా
ఈ చూడండి, అది ఒక ఆ ఏరియా మాత్రం ఏమన్నా ఈ టూ డేస్లో చేయగలిగితే will put our effort.
Start చేస్తారు.
just one hour discuss చేస్తే.
చేయండి చేయండి, try to put our all your efforts to get it done. ఎందుకంటే వాళ్ళు కూడా సెవెంత్ ఏదో పెట్టుకున్నారంట, వాళ్ళ కమ్యూనిటీ వాళ్ళు కదిరిలో పెట్టినారు.
అవును సార్.
అది పవన్ కళ్యాణ్ వస్తాడు పవన్ కళ్యాణ్ వస్తాడని ముసుగు దొరకలా, ముసుగు వీరుడు అయిపోయినాడు కృష్ణదేవరాయలు. ఇక్కడన్నా తీపిస్తాము, ఇక్కడన్నా తీపిస్తాము.
ఇక్కడ ఇక్కడ ఓపెన్ చేస్తాం మీ అందరి ద్వారా సార్.